ఎన్ని బాక్సులు మొత్తం టోటల్ ఎన్ని ఉంటాయి?
గెస్ ప్రకారం నూట ఎనభై అట్లా.
నూట ఎనభై. నూట ఎనభై అంటే ఈ రెండు వదిలేసిరండి ఆల్రెడీ, ఇంకా పది బాక్సులు.
ఈ రెండు దాంట్లో అంటే కూడా ఇరవై ఉంటాయి.
నేను చెప్పాను, సిఎస్ సార్తో మాట్లాడతాను నేనేం.
కూర్చొని లోపల కూర్చో, సాయంత్రం మాట్లాడు.
సరే, ఏం కాదు, దానికేమో చెప్పు.
మళ్ళీ కోపం అవుతుంది.
పూరే ఇది తీసుకొచ్చి ఆడ పీసెస్ కల్లా వదులుతున్నాడు.
ఆ. ఆ, అక్కడ పోతాయని గ్యారంటీ ఉన్నది.
యాడికి తీసుకుపోతారు?
ఏం వీడు వదులుతా
తెచ్చిండు. కొనుక్కొచ్చిండా? ఏ ఎక్కడ?
ఆంధ్ర నుంచి ఇక్కడికి తెచ్చిరంట, ఈ నుంచి ఆంధ్ర పోతాయి.
అది ప్రతి ఆ, పావురానికి ఏదో ట్యాగ్ కట్టారు కదా, ఆ ట్యాగ్ దాని మతలబ్ ఏందో.
ట్యాగ్ కట్టి అది
కాలనీలో
నేను డైలీ లక్ష్మీనగర్ కాలనీ వాకింగ్ పోతా. వాకింగ్ పోతే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఆటో ఉన్నది, ట్రాలీ ఆటో. ట్రాలీ ఆటోలో మినిమమ్ ఒక పన్నెండు ఇరవై పన్నెండు నుంచి ఇరవై ఐదు బాక్సుల వరకు అంజాదా. ఏంది ఇది అని అని అడిగితే, ఏం లేదు ఇట్లా మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా ఇట్లా వచ్చామని చెప్పింది. తర్వాత నాకు డౌట్ వచ్చి ఎందుకు వదులుతున్నారు అని అడిగిన.
ఎన్ని బాక్సులు వదిలినారు?
మొత్తము రెండు బాక్సులు వదిలేరు. రెండు బాక్సులు వదిలి రెండు బాక్సులు వచ్చి వీడియో తీసిరు. వీడియో వస్తే నాకు డౌట్ వచ్చింది, ఇంతకు ఇప్పుడు ఆల్రెడీ చైనాలో కొత్త వైరస్ అయింది కదా, ఇప్పుడు కూడా ఏమైనా పావురాల నుంచి వైరస్ ప్రాబ్లమా ఏదో నాకు అనుమానం వచ్చి పోలీసు వాళ్ళకు సమాచారం ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు అప్పుడే రమ్మని చెప్తే ఆటో తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది.
నీకెందుకు అనుమానం వచ్చింది?
అంటే మామూలుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు, నేను అడిగే నేను అడిగే ప్రశ్నలకు వాళ్ళు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎవరితోనో ఫోన్ చేయించి మాట్లాడు వదిలేయి అని చెప్తున్నారు, ఏం కావాలి అని కొద్దిగా ఇట్లా అంటే నాకు డౌట్ వచ్చింది. డౌట్ వస్తే నేను ఇమీడియట్ పోలీసు వాళ్ళకు సార్కి ఫోన్ చేసిన.
ఎన్ని పావురాలు ఉంటాయి సుమారు?
అంటే ఇంచుమించు రెండు బాక్సులు అంటే ఒక నలభై యాభై వదిలేరు, ఇంకొక పన్నెండు పద్నాలుగు అంటూ రాళ్ళు. అంటే అంత నేను
ఎన్ని ఎన్ని ఉంటాయి దాంట్లో పావురాలు?
పావురాలు ఇంచుమించు ఒక బాక్సులో ఇరవై ఇరవై ఐదు ఉంటాయి.
మొత్తం ఎన్ని ఉంటాయి?
పన్నెండు నుంచి పదిహేను అని చెప్పారు. నాకు ఎంత ఉందో అని నేను కౌంట్ చేయలేను.
సుమారు మూడు వందలు ఉండొచ్చు.
మూడు వందలు ఉంటాయి. ఒక బాక్సులు ఇరవై వేసుకున్నా కానీ ఒక పదిహేను మూడు వందలు కంపల్సరీ ఉంటాయి.
అది మరి ఇక్కడ ఎందుకు తెచ్చి వదులుతున్నాను అడిగిరా మీరు?
అడిగిన అడిగితే ఏమంటున్నారు అంటే మేము ట్రైనింగ్ ఇస్తున్నాం అంటున్నారు. ఆ ట్రైనింగ్ ఏం ట్రైనింగ్ ఇస్తున్నాం అంటే ఇక్కడ ఇక్కడ ఇస్తే ఆంధ్రకి వెళ్ళిపోతాయంట.
నేను డైలీ లక్ష్మీనగర్ కాలనీ వాకింగ్ పోతా. వాకింగ్ పోతే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఆటో ఉన్నది, ట్రాలీ ఆటో. ట్రాలీ ఆటోలో మినిమం ఒక పన్నెండు ఇరవై పన్నెండు నుంచి ఇరవై ఐదు బాక్సుల వరకు అంజాదా. ఏంది ఇది అని అని అడిగితే, ఏం లేదు ఇట్లా మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా ఇట్లా వచ్చామని చెప్పింది. తర్వాత నాకు డౌట్ వచ్చి ఎందుకు వదులుతున్నారు అని అడిగిన.
ఎన్ని బాక్సులు లేదు?
మొత్తము రెండు బాక్సులు వదిలేదు. రెండు బాక్సులు వదిలి రెండు బాక్సులు వచ్చి వీడియో తీసి వీడియో వస్తే నాకు డౌట్ వచ్చింది. ఇంతకు ఇప్పుడు ఆల్రెడీ చైనాలో కొత్త వైరస్ అయింది కదా, ఇప్పుడు కూడా ఏమైనా పావురాల నుంచి వైరస్ ప్రాబ్లమా ఏదో నాకు అనుమానం వచ్చి పోలీసు వాళ్ళకు సమాచారం ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు అప్పుడే రమ్మని చెప్తే ఆటో తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది.
నీకెందుకు అనుమానం వచ్చింది?
అంటే మామూలుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. నేను అడిగే నేను అడిగే ప్రశ్నలకు వాళ్ళు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎవరితోనో ఫోన్ చేయించి మాట్లాడు వదిలేయి అని చెప్తున్నారు. ఏం కావాలి అని కొద్దిగా ఇట్లా అంటే నాకు డౌట్ వచ్చింది. డౌట్ వస్తే నేను ఇమీడియట్ పోలీసు వాళ్ళకు సార్కి ఫోన్ చేసిన.
ఎన్ని పావురాలు ఉంటాయి సుమారు?
అంటే ఇంచుమించు రెండు బాక్సులు అంటే ఒక నలభై యాభై వదిలేరు, ఇంకొక పన్నెండు పద్నాలుగు అంటూ రాళ్ళు. అంటే అంత నేను
ఎన్ని ఎన్ని ఉంటాయి దాంట్లో పావురాలు?
పావురాలు ఇంచుమించు ఒక బాక్సులో ఇరవై ఇరవై ఐదు ఉంటాయి.
మొత్తం ఎన్ని ఉంటాయి?
పన్నెండు నుంచి పదిహేను అని చెప్పారు. నాకు ఎంత ఉందో అని నేను కౌంట్ చేయలేను.
సుమారు మూడు వందలు ఉండొచ్చు.
మూడు వందలు ఉంటాయి ఒక బాక్స్.